ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా రే అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత అగ్గుతావు నేను తాగను భయపడదు చెప్పు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు తెలియక మాట్లాడుతున్నావు నా మాట గురుగాడి నీకు ఇచ్చిన బబ్బులు నమ్మి నీకు పని అప్పు చెప్తున్నావు చంపాలి చంపుతా సెవెంటీన్త్ ఒక స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు ఆయన కూడా చంపన पब्लिकेप मंत्र कर सैयद मोहम्मद पाशा खाद्री నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసులు చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతిని నిజాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకం అయితే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని కరప్షన్ లో దింపా కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు ఉచ్చ ఉచ్చ కారు దిమ్మ ఏది కార్ లేదు ఏంటి ఉచ్చ కారు లేదే సర్కార్ సార్ లేదు కారు కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత ఆ కారు దిగు వచ్చాయ్ ఎప్పుడైనా సిటీలో కూడా తెలియదురా కానీ ఏంటంటే ఇండియా మొత్తం తెలుసు భయపడ్డావు దువ్వైనా చూస్తున్నాను ముజే సలాం ఒక కోడిని కోస్తాం ఒక మనిషి గొంతుని కోస్తాం కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఈ కొడి నిద్రపోనివ్వకండి తిండి పెట్టండి నీళ్ళేవండి నిద్రపోతే బిజినెస్ లాటరీతో నన్ను రే రే నిద్రపో నేను నేను చచ్చిన కళ్ళు తెరిచస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టనివ్వను మినిస్టర్ గారు ఏదో మీటింగ్ లో ఉన్నారంట్రై జాయి ట్రై జాయి మోల్ సంక్ ఉందా నీకు బెయిల్ తీసుకురావడానికి అలీభాయ్ అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్ లోనూ ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేటు ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు రైట్ ఆ మినిస్టర్ గా ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా అలీభాయ్ అరెస్ట్ చేసా ఉంటా ప్రూఫ్ లు ఏమైనా ఉన్నాయా అలీభాయ్యా వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 ఏమయ్యా అరెస్ట్ చేయలేదు అంటున్నాడు పద్ రూపాయలు షాంపల్ వాడితే ఇలానే ఓడిపోతుంది రాడ్ కొట్టావంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ వస్తే కొట్టేస్తావా చంపలేదు సంతోషించు ఏ ఏ అంటే లవ్ చేస్తున్నావు మా మేము ఒక పక్క మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నా అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్నారు ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్ లో కలుస్తావు ఈఈ నవ్వుతావు లేదా ఏడ్ వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరు లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మానా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకుని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏ పెట్టా పెట్టావునా ఇదిగో ఇదిగో తిను ఇది తినేసి తినే ఏంట నమస్కారం సార్ సిటీలో భిక్షకాడ నా మీద సార్ సార్డు జనరల్ సెక్రటరీ సార్ ఇంత ఉన్నాడు ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్షగా అడుగుతున్నారు ధర్మం చేస్తే చెయ్యి పెడైపోను చెప్పంటాడు రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడి ఇప్పుడు ఏం చేస్తాడు